Tollywood comedian Brahmanandam గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరమే లేదు. తన కామెడీతో ఎంతో మంది అభిమానులను సంపాదించుకున్నారాయన. తన హాస్యంతో అభిమానులను కాదు, ఆస్తులను కూడా భారీగా కూడబెట్టారాయన. అయితే ఇండస్ట్రీతో సంబంధం లేకుండా ఎక్కడైనా ఎక్కువ సంపాదించేది హీరోలే. ఆ తర్వాత స్థానంలో ఉంటే హీరోయిన్లు లేదా క్యారెక్టర్ ఆర్టిస్టులు ఉంటారు. ఈ మధ్య కొంతమంది దర్శకులు కూడా ఎక్కువగానే ఆర్జిస్తున్నారు. మరి ఆ కమెడియన్స్ పరిస్థితి ఏంటి అంటే ప్రతి ఇండస్ట్రీలో హాస్య నటులు ఉన్నారు. కానీ ఆదాయంతో వాళ్ళు హీరోలతో పోటీ పడలేరు. అయితే ఓ హాస్య నటుడు మాత్రం చాలా రిచ్ అంటుంది బాలీవుడ్ మీడియా. ఇంకా చెప్పాలంటే సౌత్ లో ప్రభాస్, రజనీకాంత్ కంటే అతడి ఆస్తి ఎక్కువని చెబుతుంది. ఆ కమేడియన్ పేరు బ్రహ్మానందం. హాస్య బ్రహ్మ చాలా రిచ్ అంట. ఈ విషయాన్ని బాలీవుడ్ మీడియా చెప్పనక్కర్లేదు. ఆయన చేసిన సినిమాల కౌంట్ చూస్తే ఎవరికైనా ఇట్టే అర్థమైపోతుంది. అత్యధిక సినిమాల్లో నటించి Guinness Book of World Record ఎక్కిన ఘనత మన హాస్య బ్రహ్మది. దశాబ్దాలుగా ఇండస్ట్రీలో కొనసాగుతున్నారు బ్రహ్మానందం. ఒక టైంలో బ్రహ్మానందం లేని సినిమా లేదు. దాదాపు అదే టైంలో కొంతమంది హీరోలతో సమానంగా మరికొంతమంది హీరోల కంటే ఎక్కువగా రెమ్యూనరేషన్ తీసుకున్న ట్రాక్ రికార్డు ఆయన సొంతం. అలా పేరుతో పాటు వందల కోట్ల రూపాయల ఆస్తి కూడా వచ్చి చేరింది. అంతెందుకు, తాజాగా వచ్చిన కల్కి సినిమాలో కూడా బ్రహ్మానందం ఉన్నారు. ఆ మూవీకి ఆయన అటు ఇటుగా 2 కోట్ల రూపాయలు తీసుకున్నారట. అయితే బ్రహ్మి దగ్గర తన దగ్గర Audi R8, Audi Q7, black luxury Mercedes Benz వంటి కార్లతో పాటు అనేక కంపెనీల కార్లున్నాయి. ప్రతి రూపాయిని పొదుపు చేసుకుంటూ రావడం వల్ల ఆయన ఆస్తుల విలువ ప్రస్తుతం 750 కోట్లకు పైగా ఉంటుందని సమాచారం. ప్రస్తుతం సెలెక్టివ్ గా సినిమాలు చేస్తున్న బ్రహ్మి చాలా మంది హీరోల కంటే ఎక్కువ ఆస్తి కలిగి ఉన్నారు. తెలుగు ప్రేక్షకులకు బ్రహ్మానందం అంటే ఓ ఎమోషన్. ఈ తరం కూడా ఎమోజీలు, మీమ్స్ తో ఆయనను గుర్తు చేసుకుంటుందంటే అది ఆయన స్థాయి. బాలీవుడ్ లో పాపులర్ అయిన కపిల్ శర్మ అయినా, దేశవ్యాప్తంగా గుర్తింపు తెచ్చుకున్న జానీ లివర్ అయినా మన బ్రహ్మానందమే మరి.